ఓకే ఫ్రెండ్స్, I-SA అంటే మీ అందరికీ తెలుసు, ఇరపని సైంటిఫిక్ అప్రోచ్ LLP. మన కంపెనీ పేరు వచ్చి I-SA అంటే ఇరపని సైంటిఫిక్ అప్రోచ్ LLP. ఇది మన కంపెనీ పేరు యొక్క షార్ట్ కట్ నేము I-SA. ఇక్కడ ఐసాలో మెయిన్గా దాదాపు 7 కాన్సెప్ట్లు ఉంటాయి, 7 బిజినెస్ కాన్సెప్ట్లు ఉంటాయి. వీటిల్లో మొట్టమొదటి కాన్సెప్ట్ వర్కింగ్ కాన్సెప్టు. మనం ఇన్వాల్వ్ అయ్యి మనం బిజినెస్ చేసే కాన్సెప్ట్ ఒకే ఒక్కటి, అదే వర్కింగ్ ప్లాన్. ఏంటంటే ఈ కామర్స్ బిజినెస్ కాన్సెప్ట్ అండి. ఈ కామర్స్, ఇక్కడ మనం ఈ కామర్స్లో ఒక్కసారి మాత్రమే మన జేబులో నుంచి మనం ఇక్కడ ఐడి యాక్టివేట్ చేసుకోవటానికి 599 మనం చెల్లించి ఇక్కడ మనం ఐడి యాక్టివేషన్ చేసుకుంటాం. ఇక్కడ నుంచి మనం జేబులో నుంచి పైసా చెల్లించకుండా మిగిలిన 6 కాన్సెప్ట్లో కూడా మన ఐడిని యాక్టివేట్ చేసుకునే ఆటోమేటిక్గా ఐడి యాక్టివేట్ అవుతుంది ప్రతి ఒక్కరికి. ఇక్కడ మీరు చేసే బిజినెస్, ఇక్కడ మీరు డెవలప్ చేసే నెట్వర్క్ టీమ్ ఏదైతే ఉందో యాజ్ it ఈజ్గా మిగిలిన 6 కాన్సెప్ట్లో కూడా రీజనరేట్ అయ్యి అవి కూడా యాక్టివేట్ అయ్యి ఆటోమేటిక్గా ఇన్కమ్ అనేది మీకు జనరేట్ అవ్వటం జరుగుతుంది. అట్లా మీరు ఒక్క పని చేస్తారు, ఒక చిన్న పని, ఒక చిన్న కాన్సెప్ట్లో అతి పెద్ద ఇన్కమ్ పెద్ద పెద్ద కాన్సెప్ట్ల నుంచి మనం పొందే అవకాశం ఉంది. అంటే తక్కువ టైంలో ఎక్కువ ఆదాయం తీసుకునే అవకాశం ఉన్నటువంటి ఏకైక కాన్సెప్ట్ ఇండియాలో I-SA ఒక్కటేనండి. మీరు తక్కువ టైం పనిచేయండి, చాలా ఎక్కువ ఇన్కమ్ తీసుకోవచ్చు. ఇది ఫస్ట్ కాన్సెప్ట్ ఇన్ ఇండియా, మొట్టమొదటి కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్లో అంటే ఇక్కడ మనం ఏమి ఇన్కమ్ తీసుకోవచ్చు, జనరల్గా ఏమేమి పొందొచ్చు అంటే జనరల్గా ఇక్కడ మనకి electrical cycle, electrical scooter, electrical bike, electrical car, ఈ 4 మనం ఖచ్చితంగా సొంతం చేసుకుంటాం. ప్రతి ఒక్కరికి 4 ఐటమ్స్ వస్తాయండి. అంటే 599 తోటి electrical cycle, electrical scooter, electrical bike, electrical car సొంతం చేసుకోవచ్చు. భారతదేశంలో ఎలక్ట్రికల్ వెహికల్స్కి సంబంధించిన కాన్సెప్ట్ ఏదైనా తీసుకోండి మీరు, 15,000 రూపాయలు ఆ పైన జాయినింగ్ అమౌంట్ తోటి మీరు ఒక వెహికల్ని మాత్రమే సొంతం చేసుకోవటానికి నానా కష్టపడుతున్నారు చాలామంది, మనం చూస్తున్నాం. ఇక్కడ కేవలం 599 తోటి ఒక్క వెహికల్ కాదండి, 4 వెహికల్స్ ఎలక్ట్రికల్ వెహికల్స్ మీరు సొంతం చేసుకోవచ్చు. ఇదొక బెనిఫిట్. రెండోది, ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంటి ముందు Innova Car ఉండాలి. ప్రతి ఒక్కరి ఇంటి ముందు Innova Car ఉండాలి. అట్లనే ప్రతి ఇంటిలోనూ అక్కడ ఆడపిల్లలున్నా మగపిల్లలున్నా ఇంటిలో ఉన్న అందరికీ సఫిషియెంట్గా గోల్డ్ ఉండాలండి. సఫిషియెంట్గా గోల్డ్ ఉండాలి. అందుకు గోల్డ్ కాన్సెప్ట్ కూడా మనం ఒకటి ఇంట్రడ్యూస్ చేయటం జరిగింది. అట్లానే రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ అనేది చాలా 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 ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలి. ఇక్కడ మనం సొంత ఇల్లు కాదండి, మనకి అసెట్స్ అంటే సంపద, మిమ్మల్ని కూర్చోబెట్టి పోషించగలిగినటువంటి, మీకు ప్రతి నెల రెంటులు ఇవ్వగలిగిన, పెద్ద స్థాయిలో రెంట్ ఇవ్వగలిగినటువంటి ఒక కమర్షియల్ ప్రాపర్టీ, అట్లనే మీకు ఒక 2 పెద్ద హౌసెస్, దాదాపు మినిమం కోటి రూపాయలు విలువ చేసే హౌసెస్ 2, 5 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి మీకు నెల నెల రెంట్ మీరు బ్రతకటం కోసం రెంట్ ఇవ్వగలిగినటువంటి ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కూడా మీకు ఇవ్వాలనేది ఇక్కడ రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ నుంచి ఇవ్వటం జరుగుతుంది ఈ కాన్సెప్ట్ నుంచి. ఇవి కాకుండా హౌస్ హోల్డ్ ప్రొడక్ట్స్ మీకు మినిమం అంటే మొబైల్ దగ్గర నుంచి మొబైలు, ల్యాప్టాపు, అట్లనే smart TV, fridge, washing machine, AC ఒకటి, ఇవన్నీ కంపల్సరీగా ప్రతి ఇంట్లో ఉండి తీరాలి. ఐసాలో మెంబర్ అయితే ఇవన్నీ ఖచ్చితంగా ఉండి తీరాలి. ఇది కాకుండా ఆర్థిక స్వేచ్ఛ అండి. ఆర్థిక స్వేచ్ఛ అంటే ఎకనామికల్ ఇండిపెండెన్స్, ఇది చాలా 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 ఇంపార్టెంట్ అండి. అంటే మీకు కావాల్సినంత డబ్బు మీ దగ్గర ఉన్నప్పుడు మీరు ఏ అవసరం తీర్చుకోవటానికైనా వెనక ముందాడకుండా తీర్చగలిగినటువంటి ఆర్థిక స్వేచ్ఛని కలిగి ఉండాలి. జీవితంలో మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా ఆ ఎకనామికల్ ఫ్రీడమ్ అనేది సాధించటం అనేది ఈ కాన్సెప్ట్లో ప్రధానమైనటువంటి మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఒక్కసారి సక్సెస్ అయిన తర్వాత తిరిగి మళ్ళీ మీరు ఇంకా ఏ పని చేయాల్సిన అవసరం లేదు, ఏ కాన్సెప్ట్ జోలి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు మీ పిల్లలతో, మీ కుటుంబంతో మీరు స్వేచ్ఛగా మీ టయాన్ని ఖర్చు పెట్టుకోవాలి. దీన్నే మనం టైం ఫ్రీడమ్ అంటాం. మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఏం చేయాలి జీవితంలో అనుకున్నారో అది చేసుకోవటానికి మీకు కావాల్సిన టైం మీ చేతుల్లో ఉంటుంది. ఇంకా మీ జీవితంలో పనిచేయాల్సి ఇవన్నీ సాధించాలి అంటే మీరు ఏం చేయాలి? I-SA లో 599తో మీరు మెంబర్ కావాలి. అయ్యి ఇక్కడ ఖచ్చితంగా చెబుతున్నానండి నేను, ఇక్కడ మెయిన్ ట్రైనింగ్స్ ఉంటాయండి. మెయిన్ ట్రైనింగ్స్, ఈ ట్రైనింగ్స్ని ఫాలో కావాలి. కంపెనీ చెప్పిన సిస్టంలో ఫాలో కావాలి. కంపెనీ చెప్పిన బాటలో మనం అడుగులేసినట్లయితే ఇవన్నీ సాధించటం ఈజీ. ఈజీ. నాకు అన్నీ తెలుసు, నేను చాలా సంవత్సరాల నుంచి నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, నేను చాలా సాధించగలను, నేను network marketing ఒకళ్ళు చెప్తే నేర్చుకోవాల్సినంత అవసరం లేదు అని నేను ఎప్పుడైతే అనుకుంటానో మనం నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ని సాధించలేము. సక్సెస్ని సాధించాలి అంటే మన కంపెనీ ఏదైతే ఉందో కంపెనీ చెప్పే ప్రతి అడుగు, వాళ్ళు ఎక్కడ అడుగు ఏముంటే అక్కడ అడుగు వేయాలి. అప్పుడు మాత్రమే మనం సక్సెస్ని సాధించగలం. దీనికోసం ఖచ్చితంగా మన మానసిక చిత్రపటాన్ని కంప్లీట్ చేంజ్ చేసుకోవాలి. అందుకు అవసరమైన ట్రైనింగ్స్ అన్నీ కూడా కంపెనీ ఇవ్వటం జరుగుతుంది. ఒక మంచి ట్రైనింగ్స్ ఉంటాయి. అంటే మనం మారటానికి, చేంజ్ అవ్వటానికి, సక్సెస్ అవ్వటానికి, సమాజంలో ఒక గుర్తింపుని పొందటానికి, ఒక విలువైన జీవితాన్ని గడపటానికి, ఎర్లీగా రిటైర్డ్ అవ్వటానికి, మీ టైంని మీ చేతిలో ఉంచుకొని మీ ఇష్ట ప్రకారం జీవించటానికి మీకు కావాల్సినటువంటి ఏమేమి కావాలో అవన్నీ పొందాలి అంటే ఖచ్చితంగా మీరు చిన్న పిల్లవాడిలా, హై స్కూల్ పిల్లవాడిలా నేర్చుకోవటానికి సిద్ధమైతే ఈ కాన్సెప్ట్లో ఇవన్నీ సాధించటం ఈజీ అవుతుంది. ఇది టోటల్గా అంటే జనరల్గా మన కాన్సెప్ట్ని చెప్పుకోవాలంటే ఇది మన కాన్సెప్ట్. ఇక్కడ నేను ఈరోజు ఈ కాన్సెప్ట్లో ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో నేను మీకు ఈ ప్రోగ్రాంలో వివరిస్తాను. తర్వాత మనం రోజుకొక కాన్సెప్ట్ మనం చెప్పుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ నేను ఈరోజు రిజిస్ట్రేషన్ ఎలా అనేది మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. Okay friends, how to join it, దీంట్లో మనం ఎలా జాయిన్ కావాలి అంటే రిజిస్ట్రేషన్ అనేది ఎలా పూర్తి చేసుకోవాలి అనేది ఇక్కడ నేను క్లియర్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను.
మనకి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే మనకు ఒక లింక్ కావాలి. ఈ లింక్ ఎలా వస్తుంది మనకి? ఈ మీటింగ్కి మిమ్మల్ని ఎవరైతే ఆహ్వానించారో వాళ్ళని అడిగి తీసుకోవాలి. అంటే వాళ్ళ దగ్గరే లింక్ ఉంటుంది. అంటే ఇక్కడ ఒకరి నుంచి ఒకరికి లింక్ వెళ్తుంది. ఈ లింక్ అండి, ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి లింక్ ఏదైతే ఉందో ఈ లింక్ మీకు పంపించడం పడుతుంది. మీరు ఈ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా అప్లికేషన్ అనేది రావటం జరుగుతుంది. ఈ అప్లికేషన్లో ప్రధానంగా ఏముందండి, మీ పేరు అడుగుతుంది, ఈమెయిల్ అడుగుతుంది, అట్లనే మీరు ఏ కంట్రీ అని అడుగుతుంది. రెండో పేజీలో మిమ్మల్ని అడుగుతుంది మీ mobile number, password, confirm password. అంటే టోటల్గా ఈ 5 అంశాలతోటి మీరు రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఫస్ట్ అంటే మీరు ఇక్కడ ఆల్రెడీ లింక్తో పాటు మీకు స్పాన్సర్ ఐడి అనేది ఆల్రెడీ మీ అప్లికేషన్లో వచ్చేసింది. మీరు స్పాన్సర్ ఐడి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఫస్ట్ వచ్చేది మీ స్పాన్సర్ ఐడి వచ్చేస్తుంది. ఫస్ట్ ఏం అడిగారండి, enter your first name. First name అని అంటే మీ పేరు ఇవ్వండి. సెకండ్ నేమ్ అని అంటే, లాస్ట్ నేమ్ అని అంటే మీ ఇంటి పేరు ఇవ్వండి. ఈ రెండు అయిపోయిన తర్వాత ఈమెయిల్ అడ్రస్ అడుగుతుంది. మీరు వాడుతున్నటువంటి మీ మొబైల్లో ఉన్నటువంటి ఈమెయిల్ని ఇక్కడ ఎంటర్ చేయండి. తప్పులు లేకుండా ఎంటర్ చేయండి. ఎందుకంటే ఇక్కడ ఏదైనా పొరపాటు చేస్తే తిరిగి మార్చటం కుదరదు. అట్లనే ఇక్కడ కంట్రీ అడుగుతుంది, ఇండియా. ఆల్రెడీ ఇక్కడ ఇండియా అనేది ఇవ్వటం జరిగింది, మనం ఏమి కదిలించాల్సిన అవసరం లేదు. ఓకే, నెక్స్ట్ కిందకి వెళ్తే మీ your mobile number అంటే మీ ఫోన్ నెంబర్ అడుగుతుంది. మీ ఫోన్ నెంబరు కరెక్ట్గా ఇవ్వండి, చూసుకొని 1కి 2 సార్లు కరెక్ట్గా మీ ఫోన్ నెంబరు ఇవ్వండి. నెక్స్ట్ ఏమడుగుతుంది, మిమ్మల్ని పాస్వర్డ్ అడుగుతుంది. ఇది ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మిగతా అన్ని చేస్తారు, ఇక్కడ జాగ్రత్తగా గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే మినిమం 6 క్యారెక్టర్స్ ఉండాలి. అక్కడ నుంచి 10 క్యారెక్టర్స్ వరకు మీరు పెట్టుకోవచ్చు. 6 క్యారెక్టర్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. 6 క్యారెక్టర్స్లో ఒక 4 అంశాలు మీరు గుర్తు పెట్టుకోవాలి. ఏంటనంటే, ఒకటి క్యాపిటల్ లెటర్ ఉండాలి, 2 స్మాల్ లెటర్ ఉండాలి, 3 ఒక క్యారెక్టర్. క్యారెక్టర్ అంటే ఒక గుర్తు, గుర్తు అంటే ఎట్ the rate of అని కానీ లేదా యాష్ కానీ ఇలాంటి గుర్తు ఒకటి ఉండాలి. అంటే నాలుగోది అంకెలు ఉండాలి, అంకెలు కూడా ఉండాలి. ఉదాహరణకి నేను ఉండాలనుకోండి, నా పేరు Shankar @123 అని పెట్టాను అనుకోండి, సరిపోతుంది. అంటే శంకర్ అనే పేరులో క్యాపిటల్ లెటర్ ఉండాలి, మిగిలినవి స్మాల్ లెటర్స్ ఉంటే సరిపోతుంది. అంటే 2 వచ్చినాయి ప్లస్ క్యారెక్టర్ వచ్చింది, ఎట్ the rate of అని 1234 అనేది పెట్టుకున్నాను కాబట్టి అంకెలు కూడా వచ్చినాయి. ఇలా మీరు పాస్వర్డ్ అనేది పెట్టుకోవాలి. ఈ పాస్వర్డ్ అక్కడ కన్ను గుర్తుంది, దాన్ని కొడితే మనకి పాస్వర్డ్ కనిపిస్తుంది, జాగ్రత్తగా చూసి పెట్టండి. రెండో కన్ఫర్మ్ పాస్వర్డ్, పాస్వర్డ్ని కన్ఫర్మ్ చేయమని అడుగుతుంది. ఈ కన్ఫర్మ్ పాస్వర్డ్లో కూడా మీకు కన్ను గుర్తుంది కానీ కన్ను గుర్తు పనిచేయట్లేదు. దీని తర్వాత భవిష్యత్తులో దాన్ని కూడా మనం సరి చేయించుకుంటాం. అందుకని ఇక్కడ కన్ఫర్మ్ పాస్వర్డ్లో ఒక్కొక్క అక్షరము మనం పైన ఏమి ఇచ్చామో వాటిని జాగ్రత్తగా చెక్ చేసుకుని ఇవ్వండి, పొరపాటు చేయకుండా. ఒకవేళ పొరపాటు చేస్తే తీసుకోదు, అప్లికేషన్ కంప్లీట్ కాదు. అది కరెక్ట్గా ఇచ్చిన తర్వాత కింద మీకు I agree with privacy policy అని ఉంది. అక్కడ చిన్న తెల్ల బాక్స్ ఉంది, దాని మీద క్లిక్ చేయండి, టిక్ మార్క్ వస్తుంది. వచ్చిన తర్వాత క్రియేట్ అకౌంట్ అంటే అకౌంట్ క్రియేట్ చేయాలా అని అడుగుతుంది. ఎస్, మీరు దాని మీద క్రియేట్ అకౌంట్ మీద క్లిక్ చేస్తే అకౌంట్ అనేది క్రియేట్ అవుతుంది. అయ్యి మీకు అకౌంట్ సక్సెస్ఫుల్గా రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయినట్టుగా మీకు ఒక పేజీ వస్తుంది. అదే ఇక్కడే చూడండి, రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్లీ అని పేజీ మీకు కనిపిస్తుంది. ఈ పేజీలో మీరు మీ పేరు ఉంటుంది, తర్వాత మీ ID number, user ID company ఇస్తుంది, సిస్టమ్ ఇస్తుంది, మీ ఈమెయిల్ ఐడి, మీరు ఏ తారీఖున ఎన్ని గంటలకి జాయిన్ అయ్యారనే వివరాలు దీంట్లో ఉంటాయి. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది మీ యూజర్ ఐడిని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకని ఈ పక్కనే ఉందో చూడండి పేజీ, అంటే లాగిన్ కావాలి, మనం సైన్ ఇన్ కావాలి. సైన్ ఇన్ కావాలి అని అంటే మీ యూజర్ ఐడి పాస్వర్డ్ అడుగుతుంది. మీరు పాస్వర్డ్ ఏం పెట్టారో మీకు తెలుసు, 6 క్యారెక్టర్స్తో పెట్టుకున్నారు, అది ఇక్కడ ఎంటర్ చేయాలి. ప్లస్ ఏం చేయాలి నెక్స్ట్, మీ యూజర్ ఐడి ఇవ్వాలి. కనుక ఇక్కడ యూజర్ ఐడిని ఒకసారి గుర్తు పెట్టుకోండి, దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకోకపోయినా పర్వాలేదు, ఎందుకంటే మీరు లోపలికి వెళ్తే మీ యూజర్ ఐడి మీకు కనిపిస్తుంది. అయితే ఈ సైన్ ఇన్ పేజీ ఏదైతే ఉందో రెండో పేజీ, ఈ పేజీ మీకు కనిపించాలంటే ఏం చేయాలంటే ఈ ఫస్ట్ పేజీలో అడుగున ఎర్ర గీత ఒకటి, బులుగు గీత ఒకటి ఉంది. మీకు బులుగు గీతలో సైన్ ఇన్ అని ఉంది, దాని మీద క్లిక్ చేస్తే ఈ పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీ ఓపెన్ అవ్వగానే ఈ పేజీలో మీరు యూజర్ ఐడి, తర్వాత మీరు పెట్టుకున్న పాస్వర్డ్ ఎంటర్ చేసి సైన్ ఇన్ కొడితే మీరు సిస్టంలోకి లాగిన్ అవుతారు. అంటే ఇట్లా మీకు మన సిస్టమ్ ఓపెన్ అవుతుంది. మన సిస్టమ్ అంటే ఈ పేజీ ఓపెన్ అవ్వటానికి ముందు మీకు హోమ్ పేజీ కనిపిస్తుందండి. హోమ్ పేజీలో పైన 3 గీతలు కనిపిస్తాయి. ఆ 3 గీతలు క్లిక్ చేస్తే డాష్ బోర్డ్ అని వస్తుంది. ఈ డాష్ బోర్డు మీద క్లిక్ చేస్తే ఈ పేజీ ఓపెన్ అవుతుంది. ఇది మీరు మీ సైట్లోకి వెళ్ళారు, ఇది డాష్ బోర్డు, డాష్ బోర్డులో మీ సైట్లో మీరు ఉండారు అని అర్థం. ఇది మీ పేజీ. ఇక్కడ మీకు యూజర్ ఐడి, మీ పేరు, ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబరు, మీరు డేట్ ఆఫ్ జాయినింగు, ఇవన్నీ డీటెయిల్డ్గా ఉంటాయి. దీంట్లో మూడు విషయాలు ఉన్నాయండి. ఈ పేజీలో మూడు విషయాలు ఉన్నాయి. ఏంటి? పైన రైట్ సైడ్న మీకు మనిషి బొమ్మ ఉంది రౌండ్గా, ఇదొక అంశం. రెండు, ఈ పేజీ రెండో పేజీ అడుగున బులుగు గీత ఆరెంజ్ కలర్లో ఒక బాక్సు, బులుగు బాక్సు ఆరెంజ్ బాక్స్ కలిపి ఒకే గీత ఉంది మనకి, ఇదొక అంశం. మూడోది, లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి లైట్ బులుగు కలర్ బాక్సులో కేవైసీ వెరిఫికేషన్ రిక్వైర్డ్ అని ఉంది. ఇక్కడ కింద మ్యాటర్ ఉంది, ఆ మ్యాటర్ కింద క్లిక్ here to verify అని ఉంది. అది బులుగు లింక్, అది దాని మీద క్లిక్ చేస్తే మీరు కేవైసీ ఇవ్వటానికి పేజీ ఓపెన్ అవుతుంది. మీరు ఇప్పుడు ఇవ్వచ్చు, లేదా మనం విత్డ్రా చేసుకోవాలి అనుకున్నప్పుడు కేవైసీ వెరిఫికేషన్ చేసుకోవచ్చు. అది ఇప్పుడే చేయాల్సిన అవసరం, అది ఎలా చేయాలనేది నెక్స్ట్ పేజీలో చెప్తాను. దానికంటే ముందు మనం అడ్రస్ ఇవ్వాలండి. అడ్రస్ ఇవ్వాలనుకున్నప్పుడు దీని మీద, అంటే ఈ పైన ప్రొఫైల్ బొమ్మ ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేస్తే మీకు మూడు ఆప్షన్స్ వస్తాయి. దాంట్లో పైన ఆప్షన్ ప్రొఫైల్ అని ఉంటుంది. ఆ ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే మీరు రిజిస్ట్రేషన్ చేసిన పేజీ కింద అడ్రస్తో సహా వస్తుంది. కింద అడ్రస్ మీరు ఇవ్వాల్సి వస్తుంది. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఏదైతే ఉన్నాయో మీరు ఏమి ఇచ్చారో అవన్నీ ఉంటాయి. మీ పేరు, ఈమెయిల్, ఫోన్ నెంబర్ అవి ఉంటాయి. వాటి తర్వాత మీకు అంటే ఇక్కడ ఈ కామర్స్ బిజినెస్ కాన్సెప్ట్ కాబట్టి మీరు ఏదైనా ప్రొడక్ట్ పర్చేజ్ చేస్తే మీ ఇంటికి రావాలి కనుక అడ్రస్ అనేది కరెక్ట్గా ఇవ్వండి. అది అడ్రస్ ఇవ్వటానికి. మనం ఎవరికైనా జాయిన్ చేయాలనుకున్నప్పుడు లింక్ పంపించాలి కదండి. ఈ లింక్ పంపించాలనుకున్నప్పుడు రెండో పేజీలో అడుగున్నటువంటి బులుగు బాక్సు, ఆరెంజ్ బాక్స్ ఏదైతే ఉందో ఇది లింక్ అన్నమాట. కనుక మీరు ఏం చేస్తారు, ఈ ఆరెంజ్ బాక్స్ మీద మరి క్లిక్ చేస్తే ఈ లింక్ మీకు కాపీ అవుతుంది. కాపీ అయితే ఏం చేయాలి, మనం వాట్సాప్కి వెళ్ళి ఇక్కడ నుంచి మినిమైజ్ చేసుకొని వాట్సాప్కి వెళ్ళి వాట్సాప్లో మీరు ఎవరికైతే పంపించాలనుకున్నారో వాళ్ళ పేరు మీద క్లిక్ చేస్తే వాళ్ళ వాట్సాప్ ఓపెన్ అవుతుంది. కింద సెర్చ్ బార్ ఉంటుంది, దాంట్లో ఏలు పెట్టి క్లిక్ చేస్తే పేస్ట్ అని వస్తుంది. ఆ పేస్ట్ మీద క్లిక్ చేస్తే మీ లింక్ అనేది అక్కడ పేస్ట్ అవుతుంది. ఆ లింకుతో పాటు వెంటనే మీరు యారో గుర్తు మీద కొట్టి పంపించకండి, ఎందుకంటే ఒక్క సెకండ్ ఆగండి. ఆగితే ఆ లింకులో ఉన్న లోగో ఉంచుండే పైన మంది, ఆ లోగో కూడా రావాలి, అది కూడా వస్తుంది. వచ్చిన తర్వాత మీరు వెంటనే దాన్ని షేర్ చేయొచ్చు. ఆ విధంగా లింక్ పంపించాలి. ఇక్కడ లింక్ పంపించటం ఎలాగా, అడ్రస్సు పూర్తి చేయటం ఎలాగా, కేవైసీ పూర్తి చేయటం ఎలాగా, మూడు అంశాలు ఈ పేజీలో మనకు.
ఓకే, ఇక్కడ కేవైసీ కంప్లీట్ చేయాలంటే ఏమడుగుతుంది? ఎంటర్ బ్యాంక్ నేమ్, మీరు బ్యాంక్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ పేరు ఇవ్వండి. అంటే మీ బ్యాంకు ఎస్బీఐ అనుకోండి, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని అక్కడ ఇవ్వండి, అంటే పూర్తి పేరు ఇవ్వండి. రెండోది అకౌంట్ నెంబర్ అడుగుతుంది. మీ అకౌంట్ నెంబరు జాగ్రత్తగా దగ్గర పెట్టుకొని చూసి మరీ ఇవ్వండి, పొరపాటున. ఎందుకనంటే ఇక్కడ కేవైసీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏది పడితే అది ఇవ్వకండి, ఏదో ఒకటి ఇద్దాంలే అని ఇవ్వకండి. ఖచ్చితంగా యాక్టివ్గా ఉన్నటువంటి అంశాలే ఇవ్వండి, ఉన్న విషయాలే చెప్పండి, ఖచ్చితంగా తప్పులు లేకుండా చేయండి. ఎందుకనంటే ఇది ఒక్కసారి ఇచ్చిన తర్వాత తిరిగి మార్చటం కుదరదు. అందుకనే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని జాగ్రత్తగా ఇవ్వండి. మీ అకౌంట్ నెంబర్ ఇచ్చారు. తర్వాత ఎంటర్ ఐఎఫ్ఎస్సి కోడ్. మీరు ఐఎఫ్ఎస్సి కోడ్ ఏదైతే లైవ్లో కరెక్ట్గా ఉందో అదే ఇవ్వండి. అవసరమైతే బ్యాంక్ దగ్గర కనుక్కొని రాసుకొని పెట్టుకోండి, అంతేగాని ఏది పడితే అది ఇవ్వకండి. ఇంకొకటి ఏంటంటే కొంతమంది పొరపాటు చేయటానికి అవకాశం ఎక్కడ ఉందనంటే, ఇప్పుడు ఆంధ్రా బ్యాంక్ ఉందండి. ఆంధ్రా బ్యాంకు యూనియన్ బ్యాంక్ కలిసి ఒకే బ్యాంక్ అయినాయి. ఇప్పుడు ఏమవుతుంది, ఆంధ్రా బ్యాంక్ పుస్తకం నా దగ్గర ఉంది, అక్కడ ఐఎఫ్ఎస్సి కోడ్ ఉంటుంది. కానీ ఇప్పుడు యూనియన్ బ్యాంక్ అయిన తర్వాత ఐఎఫ్ఎస్సి కోడ్ మారిపోయి ఉంటుంది. అది తెలియకుండా నా దగ్గర ఉన్నది నేను కొట్టేశాను అనుకోండి, మన అకౌంట్కి డబ్బులు రావు. కనుక ఐఎఫ్ఎస్సి కోడ్ అని చాలా చాలా ఇంపార్టెంట్. ఏదైతే లైవ్లో కరెక్ట్గా ఉందో అదే కనుక్కొని అదే ఎంటర్ చేయండి. నెక్స్ట్ పేజీలో యూపీఐ ఐడి అడుగుతుందండి. యూపీఐ ఐడి మీ అందరికీ తెలుసు. ఫోన్పే అయితే ఫోన్పేలో ఉంటుంది, గూగుల్ పే అయితే గూగుల్ పేలో ఉంటుంది. అది చూసి మీరు ఎంటర్ చేయండి. ఫోన్పే అనుకోండి, మీ ఫోన్ నెంబరు @IBL అని కానీ YBL అని కానీ ఉంటుంది, దాన్ని ఎంటర్ చేయండి. నెక్స్ట్ ఏం అడుగుతుంది, ఇక్కడ ఇంపార్టెంట్ విషయాలు ఇక్కడ ఉందండి. ఇక్కడ ఇంపార్టెంట్ మూడు విషయాలు, ఒకే విషయం మూడు పార్ట్లుగా ఉంది. ఏంటనంటే మిమ్మల్ని అడ్రస్ ప్రూఫ్ అడుగుతుంది. ఈ అడ్రస్ ప్రూఫ్ అనేది పాన్ కార్డు, ఆధార్ కార్డు, తర్వాత డ్రైవింగ్ లైసెన్స్, ఈ మూడిట్లో ఏదైనా ఇవ్వచ్చు. ఈ మూడు అడుగుతుంది. ఇక్కడ ఏమడుగుతుంది, ఫస్ట్ దాని నెంబర్ అడుగుతుంది. కాబట్టి మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో, నేను పాన్ కార్డు ఇవ్వాలనుకున్నాను అనుకోండి, పాన్ కార్డు నెంబర్ ఇవ్వాలి. నెక్స్ట్ రెండో కాలంలో ఏమడుగుతుంది, సెలెక్ట్ వన్, మీరు ఏమి ఇచ్చారు, ఏ నెంబర్ ఇచ్చారు దాన్ని సెలెక్ట్ చేయమంటుంది. కాబట్టి ఇక్కడ రైట్ సైడ్ యారో మార్క్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే PAN card, Aadhaar card, driving licence అని వస్తాయి. నేను పాన్ కార్డు ఇచ్చాను అనుకోండి, పాన్ కార్డు సెలెక్ట్ చేస్తాను, అప్పుడు పాన్ కార్డు తీసుకుంటాను. మూడో అంశం ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ లాస్ట్ అంశం. ఇక్కడ మీరు ఏదైతే పాన్ కార్డు ఇచ్చారో పాన్ కార్డు ఫోటో మనం అప్లోడ్ చేయాలి. ఈ అప్లోడ్ చేయటానికి ఇక్కడ రెండు అవకాశాలు ఉన్నాయి. చూజ్ ఫైలు, దాని పక్కనే నో ఫైల్ సూజన్ అని రెండు ఆప్షన్స్ ఉన్నాయి. అంటే మీకు ఫోన్లో ఉంటే చూజ్ ఫైల్ సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసి మనం గ్యాలరీ బొమ్మ ఉంటుంది, గ్యాలరీలోకి వెళ్తే మనం అక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు మన దగ్గర ఫోన్లో లేదు, మనం ఇప్పుడు ఫోటో తీసి ఇవ్వాలనుకున్నాం, అప్పుడు ఏం చేయాలి? నో ఫైల్ సూజన్ సెలెక్ట్ చేసుకుంటే మీకు అక్కడ కెమెరా వస్తుంది. ఫస్ట్ ఆప్షన్ కెమెరా మీద క్లిక్ చేస్తే మీకు కెమెరా ఓపెన్ అవుతుంది. మీరు కింద మీరు బల్ల మీద ఎక్కడైనా మీ పాన్ కార్డు పెట్టి దాన్ని ఫోటో తీస్తే అది అప్లోడ్ అయిపోతుంది. ఈ అప్లోడ్ అయిందనేది మీకు ఎలా తెలుస్తుంది? ఫోను అది ఆ ఫోటో అప్లోడ్ అయిందా లేదా అన్న విషయం మీకు ఎలా తెలుస్తుంది అంటే, ఇక్కడ తెల్ల బాక్స్లో చూజ్ ఫైల్ ఉంది కదండి, దాని పక్కనే ఉన్న బ్లూ గీతలో నో ఫైల్ సూజన్ ఉంది కదా, ఈ నో ఫైల్ సూజన్ వెళ్ళిపోయి మీరు ఇచ్చిన పాన్ కార్డ్ నెంబర్స్ వస్తాయి, అక్కడ అక్షరాలు నెంబర్లు వస్తాయి. అది లింక్ అనమాట. మీరు ఇచ్చినటువంటి ఫోటో ఏదైతే ఉందో దాని తాలూకు లింక్ అక్కడ కనిపిస్తుంది. అప్పుడు అది ఫోటో అప్లోడ్ అయిందని అర్థం. ఓకే, ఇక్కడ కింద ఆరెంజ్ బాక్స్లో సబ్మిట్ అని ఉంది. మీరు సబ్మిట్ మీద క్లిక్ చేయండి, అది సబ్మిట్ తీసుకుంటుంది. ఆ విధంగా కేవైసీ అనేది కంప్లీట్ అవుతుంది. మీరు ఇప్పుడు కంప్లీట్ చేయొచ్చు, లేదా నెక్స్ట్ విత్డ్రా చేసుకునేటప్పుడైనా ఇవ్వచ్చు. మీరు విత్డ్రాల మీద కొడితే అప్పుడైనా మీకు కేవైసీ కంప్లీట్ చేయండి అని వస్తుంది పేజీ. రైట్, అది అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలి? యాక్టివేషన్ చేసుకోవాలి. యాక్టివేషన్ చేసుకోవటం కూడా చాలా ఈజీ అండి. ఇక్కడ ఎలా అంటే మీ మొబైల్లోనే మీరు ఇందాక మీరు పేజీ చూశారు కదండి, ఇక్కడ ఈ పేజీ చూడండి. ఈ పేజీలో మూడు గీతల పైన ఉండే చూడండి. ఆ మూడు గీతలు క్లిక్ చేస్తే మీకు ఒక మెనూ ఓపెన్ అవుతుంది. ఆ మెనూనే ఇది. ఈ పక్కన బులుగు గీతలో వచ్చిన మెనూ. ఈ మెనూలో ప్రొడక్ట్ అని ఉందండి. ఈ ప్రొడక్ట్ మీద క్లిక్ చేస్తే మీకు ఈ ప్రొడక్ట్ ఆప్షన్ అనేది వస్తుంది. ఇక్కడ మనం యాక్టివేషన్ చేసుకోవటానికి ఇక్కడ 599 అని చెప్పి మీకు ఇక్కడ ప్రొడక్ట్ దగ్గర మీకు వ్యూ డీటెయిల్స్ అని కనిపిస్తాయి. వ్యూ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తే ఇప్పుడు ఈ ప్రొడక్ట్ కనిపిస్తుంది. ఈ ప్రొడక్ట్లో ఎర్ర గీతలో బై now అని ఉంది. దాని మీద క్లిక్ చేస్తే మీకు ఫోన్పేకి తీసుకెళ్తుందండి, ఆ పేజీకి తీసుకెళ్తుంది. అక్కడ మీకు ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఇవన్నీ ఉంటాయి. దానికి మీకు ఏదైతే వాడుతున్నారో దాన్ని క్లిక్ చేయండి. ఫోన్పే అయితే ఫోన్పే, గూగుల్ పే అయితే గూగుల్ పే. క్లిక్ చేయగానే మీకు పే now అని చెప్పి మీ ఫోన్పేకి తీసుకెళ్తుంది. అక్కడ పే now అని కొట్టగానే మామూలుగానే ఇంకా పాత పద్ధతుల్లోనే మిమ్మల్ని మీకు అమౌంట్ చూపిస్తుంది. అక్కడ మీరు మీ కోడ్ ఎంటర్ చేయగానే అమౌంట్ సక్సెస్ఫుల్గా యాక్టివేషన్కి వెళ్ళిపోతుంది. అమౌంట్ వెళ్ళిపోయినట్టు మీకు సక్సెస్ పేజీ చూపిస్తుంది ఫోన్పేలో. అయితే అవ్వగానే అయిపోయింది కదా అని వెనక్కి రాకండి. ఇక్కడే చాలా చాలా ఇంపార్టెంట్. మీరు అట్లానే ఉంటే మీకు నెక్స్ట్ పేజీలో చూడు కన్ఫర్మింగ్ పేమెంట్ అనే పేజీ వస్తుంది. మధ్యలో ఉన్న పేజీ. ఇక్కడ ఒక గోల్డ్ కాయిన్ వస్తుంది. ఈ గోల్డ్ కాయిన్ స్పీడ్గా పరిగెడుతుంది. పరిగెట్టి కంప్లీట్ అవ్వగానే ఇక్కడ సక్సెస్ పేజీ అని పేమెంట్ సక్సెస్ఫుల్ అని చెప్పి లాస్ట్ పేజీ వస్తుంది. అంటే మనం ఇచ్చిన ఫోన్పే నుంచి ఇచ్చిన డబ్బుల్ని గేట్వే తీసుకుంది, తీసుకున్నాను అని చెబుతుంది. అంటే ఏంటి, మనం ఫోన్పే నుంచి ఇవ్వటంతోటే పని అవ్వలా, గేట్వే తీసుకొని నేను తీసుకున్నానని చెప్తుంది అది. అంటే ఈ పేజీ ఓపెన్ అయిన దాకా ఉండాలి. ఈ పేజీ ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ 1-2 సెకండ్స్లో మరలా ఈ ఫస్ట్ పేజీ కనిపిస్తుంది. ఇది కూడా పోయి మీకు ఈ ఫస్ట్ బాక్స్ కనిపిస్తుంది. ఇది కనిపించింది అని అంటే మనకి కంప్లీట్ ఆ ప్రాసెస్, యాక్టివేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయినట్టు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. యాక్టివేషన్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్త అంటే ఈ పేజీ మళ్ళీ ప్రొడక్ట్ పేజీ ఓపెన్ అయ్యేంత వరకు ఆగాలి. ఆగితే మీ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. లేదంటే ఫోన్పే నుంచి డబ్బులు కొట్టంగా అయిపోయిందని చెప్పి సడన్గా మనం వెనక్కి వచ్చేసామనుకోండి, యాక్టివేషన్ కంప్లీట్ కాదు, యాక్టివేషన్ అనేది ఫెయిల్ అవుతుంది. అలా ఫెయిల్ అయితే గేట్వే ఏం చేస్తుందంటే అమౌంట్ మళ్ళీ తిరిగి మీకు పంపించేస్తుంది. కనుక అట్లాంటి మిస్టేక్ చేయకండి. ఈ కంప్లీట్ అవ్వాలి. ఈ పేజీ వచ్చి సక్సెస్ పేజీ కూడా వచ్చి మరలా ఈ సక్సెస్ పేజీ కూడా పోయి మళ్ళీ ప్రోడక్ట్ కనిపించిన దాకా ఆగాలి. ఇది సెకండ్స్లో, విత్ ఇన్ సెకండ్స్లోనే జరిగిపోద్ది, ఎక్కువ టైం పట్టదు. ఇది యాక్టివేషన్ ప్రాసెస్ అండి. ఇది ఫ్రెండ్స్ మన ఐసాలో యాక్టివేషన్ చేసుకునే విధానం.